పల్లవి అయితే బావ బయట పడుకోవడం చూస్తే మళ్ళీ మీ మధ్యన గొడవలు బాగా మొదలైనట్లుగా ఉన్నాయక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అది కూడా నీకు అదే కావాలి కదా, నువ్వు కోరుకున్నట్లుగా జరుగుతుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నేను ఎందుకక్క అలా హ్యాపీగా ఫీల్ అవుతాను, మీరు రోడ్డున పడుకునే రోజు తొందరలోనే వస్తుందా అని అనుకుంటున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదక్క. నాది ఎంత విశాలమైన హృదయమో నీకు తెలియదా అని చెప్పి అవనితో అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఇక నీ గురించి నాకు తెలుసు అని అంటే ఏం తెలుసాక, ఈ ఆస్తి మొత్తాన్ని నేనే ఉంచుకొని మిమ్మల్ని రోడ్డున పడేస్తానన్న విషయం నీకు తెలిసిపోయిందా అని చెప్తే ఆ విషయంలో మాత్రం నీకు అస్సలు చిల్లు గవ్వ కూడా ఆస్తిని దక్కనివ్వను, మొత్తానికి నా చేతిలోనే ఉంచుకుంటాను అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే అవునా అక్క, ఆస్తి మొత్తం నీకెలా చెందుతుంది అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతూ ఉంటుంది. అయినా ఆస్తి మొత్తాన్ని నువ్వెలా అక్క గుప్పిట్లో పెట్టుకుంటా, ఇది అందరికీ సంబంధించింది అని చెప్పి అంటూ ఉంటుంది. నీలాంటి దాని చేతిలో ఆస్తి పెట్టనివ్వకుండా ఎలా పెట్టకూడదో నాకు బాగా తెలుసు, అది నీకు దక్కదు అని చెప్పి అంటూ ఉంటుంది. అమాయకుడైన కమల్ని పట్టుకొని నువ్వు నానా విధాలుగా ఆడేస్తావని విషయం నాకు బాగా తెలుసు అని చెప్పి పల్లవితో అయితే అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి చూద్దాం అక్క ఎవరి మాట నెగ్గుతుందో అని చెప్పి అవనితో పల్లవి అంటూ ఉంటుంది. చూద్దాం, నీకు ఆస్తి దక్కకుండా నేను ఏం చేయాలో అదంతా చేస్తాను, నా ఆస్తి మొత్తానికి మా ఆయన చేతుల్లోనే నా చేతుల్లోనే ఉంచుకుంటాను అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి సరే అక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.